స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో గర్భకోశ క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. కావలి పట్టణానికి చెందిన పలువురు మహిళలకు గర్భకోశ క్యాన్సర్ పరీక్షలను నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ అనూష, ఆర్ఎంఓ ప్రమీర, వైద్యులు విజయవాణి, వెంకటలక్ష్మి, మాధవీలత, సుబ్బారెడ్డితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గర్భకోశ క్యాన్సర్ పరీక్షలు నిర్వహించుకోవడం వల్ల ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసిన ఈ స్వస్థ నారీ సశక్త పరివార అభియాన్ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సర్వైకల్ క్యాన్సర్ గురించి టెస్టులు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని 40-45 సంవత్సరాలకు పైబడిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ టెస్ట్ చేసుకోవాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగానే అంటే ఒక మహిళ బాగుంటే కుటుంబం బాగుంటుందనే నిదానంతో గవర్నమెంట్ పెట్టిన ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమం ప్రకారంగా మన కేంద్ర ప్రభుత్వం అనేక క్యాంపులు నిర్వహిస్తున్నది. ఈరోజు ముఖ్యంగా గర్భకోశ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ని ఏరియా హాస్పిటల్ కావలిలో నిర్వహిస్తున్నాము. దీని గురించి మన ఏరియా హాస్పిటల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ వెంకటలక్ష్మి మేడం గారు మాట్లాడతారు.
ఈరోజు మనము గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది ప్రతి ఒక్క స్త్రీ 30 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి ఇక్కడ స్క్రీనింగ్ చేస్తాము. ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ లేడీస్లో ఎక్కువగా వస్తుంది కాబట్టి మనం ఈ స్క్రీనింగ్ ద్వారా ముందుగానే మనము స్క్రీనింగ్ చేసుకుంటే ఒకవేళ ఎర్లీ స్టేజ్లో ఉంటే దానికి ట్రీట్మెంట్ ఇస్తే క్యాన్సర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన ఏరియా హాస్పిటల్లో ఈరోజు చాలామందికి, దాదాపు చాలామందికి మేము ఈ స్క్రీనింగ్ కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు అందరూ చెప్పినట్లు స్వశక్తి నారి సశక్త్ పరివార్ కార్యక్రమం కింద ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ఇది ఏంటంటే గర్భాశయ ముఖద్వారంలో క్యాన్సర్ అనేది మనము ఎర్లీ స్టేజెస్లో కనుక కనుక్కుంటే ఆ మహిళ యొక్క జీవితాన్ని మనము ప్రొలాంగ్ చేయొచ్చు. ఆవిడ బ్రతికే ఇయర్స్ అనేవి మనం ఒక 10 ఇయర్స్ ఆ క్యాన్సర్ తోటి బ్రతకగలిగితే ఆ క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో కనుక్కోవడం వల్ల ఆవిడ జీవితాన్ని ఇంకొక 20 సంవత్సరాలు అన్నది పెంపొందించవచ్చు. సో ఈ కార్యక్రమం ద్వారా మేము ఏంటంటే ఎర్లీ స్టేజెస్లోనే దీన్ని కనుక్కొని ఇట్లాగా క్యాన్సర్తో చనిపోయే ఆ డెత్స్ అనేవి తగ్గించడానికి మా హాస్పిటల్ తరపున మేము కొంచెం చేస్తున్నాము. సో అందరూ దీన్ని ఉపయోగించుకొని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.